ఇయర్ ఎండింగ్ బ్యాషెస్ అంటే మొత్తం రాక్ అండ్ ర్యాప్ లెక్క, లేదంటే ఈవెంట్స్, తర్వాత పబ్స్, లేదంటే స్పెషల్ షోస్తో మొత్తం నిండుకొని మొత్తం ప్రజలనంతా కూడా కన్ఫ్యూజ్ చేసే పనిలో ఉంటాయి. ఎక్కడైనా సరే అల్టిమేట్గా సంతోషం అనేది ఎండింగ్ పాయింట్గా ఉండాలి తప్పితే విషాదం అనేది ఉండకూడని పరిస్థితిని మీరు కలగజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు ప్రభుత్వం, స్వచ్ఛంద సేవా సంస్థలు, లేదంటే ఎవరైతే సామాజికవేత్తలు ఉంటారో వాళ్ళందరూ కూడా చెప్తున్నది మన మంచి కోసమే అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రత్యేకించి ఈ విషయాల్లో డ్రగ్స్ను ఏ విధంగా ఉక్కుపాదంతో అనగదొక్కాలనే ఆలోచన ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా వాటి పట్ల ఆకర్షితులు కాకండి. ఎక్కడైనా మీకు ఆ సమాచారం వచ్చే తిరుగుంటే 100 కానీ మిగతా ఇతరత్ర వ్యవస్థలకు మీరు సమాచారం అందియండి. మద్యం కూడా ఈరోజు మితిమీరి తీసుకున్న పరిస్థితుల్లో కుటుంబాలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నాయో మీరందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి కేవలం year ending happy new year అంటే మత్తుతోనే కాదు, సంతోషంతో ఉండాలనే అంశాన్ని ముఖ్యంగా యువత ముందు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళే రేపు దేశానికి వెన్నుముక కాబట్టి. ప్రభుత్వం కూడా యువత లక్ష్యంగా, లేదంటే ఎవరైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారో వాళ్లకు మద్దతుగా ఉండేటట్టుగానే ఒక లిమిటేషన్తో పోలీస్ అధికారులు మీకు అవకాశాన్ని కల్పించిండ్రు, వాళ్ళకు సహకరించండి. సో అడ్వాన్స్మెంట్ లేదు, మాకు కిక్కు లేదు, లేకపోతే ఈ పబ్స్, లేకపోతే విశృంఖలమైన ఏమంటారు డ్యాన్సింగ్, ఇవన్నీ కూడా మీకేమీ అవి సంతోషాన్ని ఇవ్వవు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ బాధపడేది ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మనమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి తెలంగాణ ప్రభుత్వం సంతోషాలను పరిధి పెట్టదు, కానీ అది మన వ్యక్తిగత జీవితాన్ని, సామాజిక జీవితాన్ని అది ఎన్రిచ్ చేసే విధంగా ఉండాలనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేముగా కాంగ్రెస్ ప్రభుత్వంగా మీ యొక్క క్షేమం కోరే ఇలాంటి అంశాలన్నీ కూడా ఈరోజు సామాజిక బాధ్యతగా మేము తీసుకొస్తున్నాం. వీటినన్నిటి గమనించాలనే విజ్ఞప్తి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కొంత మొరేల్గా ఉండే ప్రయత్నం చేస్తే ఏ ఇబ్బందులు రాకుండా ఉంటుంది అనేది మా తాపత్రయం. Thank you.
Good day, advanced happy new year. ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువత ఈరోజు జాగ్రత్త వహించాల్సిన ఈ 2 రోజులు 31, 1వ తారీఖు. మొట్టమొదటిగా శపథం తీసుకోవాల్సింది ఏంటంటే సే నో టు డ్రగ్స్. మేము డ్రగ్స్ తీసుకోము అనే ఆలోచనతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రెండవది, 31st night అన్నా ఫస్ట్ అయినా కూడా అందరూ సెలబ్రేషన్ అంటే మద్యమే లక్ష్యంగా వాళ్ళ సెలబ్రేషన్స్ ఉంటున్నాయి. సో దానివల్ల పెద్ద ఎత్తున నష్టం జరుగుతున్న మాట వాస్తవం. రెండవది, గొడవలే కాకుండా క్రిమినాలిటీ పెరగడానికి కూడా అవకాశం ఉండే పరిస్థితి అటు డ్రగ్స్తో ఇటు మద్యంతో లిక్కర్తో ఉంటున్నది. కాబట్టి యువత చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అంశం. ఫ్యామిలీ మెంబర్స్తో లేదంటే ఫ్రెండ్స్తో మీరు ఎంజాయ్ చేసుకునే విధానం అందరికీ మోడల్గా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరైనా సరే, ప్రజలు కానీ యువత కానీ ఏ స్థాయి వ్యక్తులైనా సరే సంతోషాన్ని మరింత రెట్టించే విధంగా చేసుకోవాలి తప్పితే మత్తుతో కాదనేది గుర్తుపెట్టుకోవాలి.